హాయ్, ఈరోజు మేము శంబర అయితే వెళ్ళబోతున్నాం. పార్వతీపురం నుంచి మార్నింగ్ ఫోర్ ఫార్టీ ఫైవ్కి ఫస్ట్ బస్సు ఉంటుంది. అది మిస్ అవ్వడంతో five forty five second bus ఎక్కి మేమందరం కూడా ఈ మంచులో శంబర యాత్రకైతే వెళ్ళబోతున్నాం. యాక్చువల్లీ శంబర పోలమ్మ చాలా ప్రసిద్ధమైన దేవత. చూడండి, మంచు మార్నింగ్ సిక్స్ ఫార్టీ ఫైవ్ దగ్గర అవుతున్నా సరే ఇంకా మంచు ఉంది. ఈ బస్సు అనేది పార్వతీపురం నుంచి ట్రావెల్ చేసి చిన్న బోగిల దగ్గర రైట్ కట్ తీసుకుని మక్కువ మీదుగా శంబర ప్రయాణం జరుగుతుంది. మంచు మాత్రం చాలా గట్టిగా ఉంది గాయస్, కానీ మంచి ఎక్స్పీరియన్స్. సో మేము ఫైనల్గా రీచ్ అయ్యేసరికి సెవెన్ ఫైవ్ అయింది. సో బస్సు ఇక్కడ ఆపేసి ఊర్లోకి అయితే మనం నడుచుకుంటూ వెళ్ళాలన్నమాట. సో మా అన్నయ్య, నేను, మా వదిన, పెద్దమ్మ, మా వైఫ్, మా అమ్మ, నాన్న, మా చెల్లి, మా బావ అందరం కూడా అలా శంబర పోలమ్మ గారిని దర్శించుకోవడానికి వెళ్తున్నాం. మార్నింగ్ సెవెన్ థర్టీ అయింది. అలా నడుచుకుంటూ ఊర్లోకి అయితే వెళ్ళాలి. మా అమ్మ, మా బాబు బుడ్డడు పడుకున్నాడు. సో అలా ఊర్లోకి వెళ్తూ వెళ్తూ వెళ్తుంటే వీళ్ళకి ఇప్పుడే తెల్లారైందిగా, పల్లెటూరు కాబట్టి భోగి మంట వేశారు. సో ఈ రూట్ చాలా ప్రశాంతంగా ఉంటుంది గైస్. ఇక్కడ లెఫ్ట్ సైడ్లో మనకు రూట్ కనిపిస్తుంది కదా, ఇది సాలూరు నుండి వచ్చినప్పుడు అయితే ఈ రూట్ నుంచి మనం రావాలి. సో ఫైనల్గా శంబర పోలమ్మ గుడి దగ్గరికి అయితే ఎంటర్ అయిపోయాం. సో ఇదంతా ఒక చిన్న వీధిలాగే ఉంటుంది గైస్. ఈ వీధి మధ్యలోనే ఈ గుడి ఉంటుంది. ఈ శంబర పోలమ్మ దేవత ఇక్కడే వెలిసింది. మేమైతే ప్రతి సంవత్సరం ఇక్కడ విజిట్ చేస్తాం సంక్రాంతి తర్వాత. ఇది కూడా కనుమ రోజు మేము వస్తుంది. చాలా తక్కువ మంది ఉంటారు గైస్, తెల్లవారు కాబట్టి. సో ఇదే ఫైనల్గా గుడి. ఇది కూడా ఒక చిన్న ఇల్లులా అనిపిస్తుంది, ఇల్లుల మధ్యలో ఇరుక్కుపోయి. శ్రీ పోలమ్మ అమ్మవారి దేవస్థానం ఇది శంబరావు గైస్. ఇదే గుడి. ఎంత పెద్ద ఆర్భాటాలు ఏమి ఉండవు, కానీ ఇది వెనక నుంచి గైస్. ముందు నుండి మనం వస్తే అక్కడ మనకి క్యూ లైన్స్ అన్నీ కనిపిస్తాయి, అది కూడా చూపిస్తాను. లోపలికి అయితే మనం ఈ విధంగా వెళ్ళాలి. ఇంకా కాసేపు అయితే తొమ్మిది తొమ్మిదిన్నర అయితే బయట బెగ్గర్స్ కానీ అందరూ కానీ బయట పువ్వులు కొబ్బరికాయలు అన్నీ అమ్ముతారు లోనికి వెళ్ళడానికి. సో సో ఇది లోపలికి వెళ్ళే తోవ. సో మనం అలా బ్యాక్ సైడ్ నుండి వచ్చాం కాబట్టి చిన్న సందు ఉంటుంది. ఆ సందు లోపల నుంచి అలా వెళ్ళిపోతే ఫ్రంట్కి వస్తుంది గైస్. ఫ్రంట్ నుంచి మళ్ళీ మనం లోపలికి వెళ్ళాలి. ఇలా సో ఇది ఈ టెంట్ వేసి ఉంది కదా, ఇది ఫ్రంట్. ఇటువైపు నుంచి మనం రావాలి. సో ఇది ఇది మెయిన్ ఎంట్రన్స్ గైస్. శ్రీ పోలమ్మ అమ్మవారి దేవస్థానం. ఇగో తల్లి, ఏ కోరిక కోర్చినా సరే నెరవేరుతుంది ఈ తల్లిని దర్శించుకోవడం వల్ల. సో సో మా బావకి చలేస్తుంది. సో నేనైతే కొబ్బరికాయ కొట్టేశాను. కొబ్బరికాయ కొట్టాను కదా, ఇక్కడ మీకు చూపిస్తాను ఎటువైపు నుండి మనం రావాలనేది. సో ఇది మెయిన్ ఎంట్రన్స్. బయట మనకు కొబ్బరికాయ కొట్టుకునే స్థలం ఉంది. అండ్ ఇంకా పైకి వెళ్ళిపోతున్నాం.
సో ఇక్కడైతే మనకి ఘటాలు అంటారు కదా, ఈ ఘటాలు అనేవి ప్లేస్ చేస్తారు. ఇక్కడ మనం దీపం పెట్టి ఆ తల్లికి మనం అన్నీ సమర్పించాలి. సో దీపం పెట్టి అగరత్తులు వెలిగించి అన్నీ ఇక్కడే చేయాలి. అవును, అక్కడ మా వైఫ్ మా అమ్మ కలిసి చేస్తున్నారు. నూనె వేసి దీపం పెడుతుంది. సో ఈ ఘటాలను మనం దర్శించుకున్న తర్వాత ఆ దేవి దగ్గరికి వెళ్ళి మనం చీర అవన్నీ సమర్పించవచ్చు. చీర, గాజులు అన్నీ కూడా. రండి గైస్, ఎప్పుడైనా ఖాళీ ఉన్నప్పుడు ఈ శంబర పోలమ్మ గారిని దర్శించుకోండి. ఇక్కడ పూజ అంతా అయిపోయిన తర్వాత ఈ తల్లి గారికి ఇక్కడ మనం గాజులు, చీర అన్నీ సమర్పించుకోవచ్చు. చూడండి, మేమైతే చీర, గాజులు తనకి సమర్పించాం. సో ఇలా ఉండదు గైస్, కానీ జాతర ఇంకొక వారంలో జాతర స్టార్ట్ అవబోతుంది. అది తొమ్మిది వారాలు జరిగే జాతర. బయట చాలా టెంట్లు వేసి, క్యూ లైన్లు వేసి చాలా ఎక్కువగా జనాలు, జనసంచారం ఎక్కువగా ఇక్కడే ఉంటుంది గైస్. ఆ తొమ్మిది రోజులు కూడా ప్రతి సోమవారం, మంగళవారం, బుధవారం జనాలు చాలా ఎక్కువగా ఉంటారు గైస్. తండోపు తండాలుగా వస్తారు, స్పెషల్ బస్సులు వేస్తారు. జనం అయితే అస్సలు ఖాళీ ఉండరు గైస్. అందుకని మేము ముందుగా ఎప్పుడు కనుమ రోజు ఇలా దర్శించుకుంటాం. అసలు ఈ క్యూ లైన్స్ కానీ ఏవి కానీ ఖాళీ ఉండవు. మా దర్శనం కంప్లీటెడ్. సో బయటకు వచ్చేసాం మళ్ళీ బస్ ప్లేస్కి. ఇక్కడ మా చెల్లి ఏదో స్టైల్గా ఫొటోస్ దిగుతుంది గైస్. ఎందుకంటే ఆటోలు లేట్ అవుతున్నాయని ఆటో తీసుకురావడానికి వెళ్ళారు మా డాడీ. సో మాకైతే అప్రాక్సిమేట్లీ ఒక ఫార్టీ మినిట్స్ అయింది మొత్తం దర్శనం అయిపోయి మళ్ళీ బయటకు వచ్చేయడానికి. జనాలు తక్కువ ఉన్నారు కాబట్టి, ఇదే జనాలు ఉంటే అట్లీస్ట్ ఒక two two and half hours అవుతుంది గైస్. ఇలా కూడా వదలరు, మనం ఫ్రంట్ రో నుంచి వెళ్ళాలి క్యూ లైన్లో. సో మొత్తానికి మళ్ళీ ఇంటికి వెళ్ళడానికి ఆటో అయితే దొరికింది. సో బస్సులు చాలా తక్కువ ఈ టైంలో, జాతర అవుతున్నప్పుడు అయితే బస్సులు చాలా ఎక్కువ. సో డ్రైవర్ అయితే బయటికి వెళ్ళాడు, మళ్ళీ ఫొటోస్ తీసుకుందాం అని దిగుతుంది. కానీ ఈలోపు అయితే మళ్ళీ డ్రైవర్ వచ్చేసాడు. అయ్యో, మళ్ళీ లోనికి వెళ్ళిపోయింది. సో ఆటోలో మావాడు ఏం చేస్తున్నాడు ఒక్కసారి చూద్దాం.
అందుకే ఇటే కూర్చో.
ఓ మనీ వాళ్ళు చక్కగా మమ్మల్ని చూస్తూ ఏడుస్తున్నాడు. సో ట్రిప్ అయితే ఇలా ఎంజాయ్ చేసాం. ఆటోలో ఇరుక్కున్న సీట్లలో కూర్చుంటూ మక్కువ వరకు వెళ్తున్నాం. మళ్ళీ మక్కువ నుంచి మళ్ళీ ఇంకో చిన్న భోగిల వరకు ఇంకో ఆటో. ఇక్కడ మక్కువ ట్రాఫిక్ గ్యాస్, కనుమ రోజు కదా, కక్క ముక్కలు పోతున్న జనాలు. ఇంతటితో వీడియో సమాప్తం గైస్. Bye bye.